Hi friends, welcome to Indian farmer A to Z videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు పొద్దు పొద్దున్నే నేను మా విలేజ్కి దగ్గరలో ఉన్న టౌన్కి అయితే వెళ్ళాను. వెళ్ళగానే అక్కడ నాకు రోడ్డు పక్కన చూసినట్లయితే ఒక స్టాల్ అయితే వేసుకొని వివిధ రకాల కోళ్ళు అయితే అమ్ముతున్నారు. అక్కడ ఏమున్నాయని దగ్గరికి వెళ్ళి చూస్తే నాకు రకరకాల కోళ్ళు అయితే కనిపించినాయి. వీళ్ళు వచ్చేసి మెయిన్గా తమిళనాడు నుంచి వచ్చేసి మనకు వివిధ ఎక్కడైతే మనకు వీక్లీ వీక్లీ మార్కెట్ ప్లేసెస్ అయితే జరుగుతాయో ఆ టౌన్లలో లేదా పెద్ద పెద్ద టౌన్స్లో ఇక్కడ రోడ్డు పక్కన ఇలాంటి స్టాల్స్ అయితే వేసుకొని రకరకాల కోళ్ళు అయితే అమ్ముతారన్నమాట. నేను ఈ వీడియోలో మొత్తం వాటి ప్రైస్ ఎలా ఉంటుందో అయితే మొత్తం కనుక్కొని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తే వాటి డీటెయిల్స్ అనేది మీరైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా వాటి కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో చివరిలో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే ఎవరైతే పెట్ లవర్స్ ఉంటారో వాళ్ళకైతే మన వీడియో అనేది సజెషన్ చేయబడుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ముందుగా మీరైతే ఒక లుక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళ దగ్గర ఏ ఏ కోళ్ళు ఉన్నాయో ఒకసారి అయితే మీరైతే చూడండి, నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే సిల్కీ చికెన్స్ అయితే ఉన్నాయి, లాంగ్ సైజ్లో ఉన్నాయి, బిగ్ చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. అదే విధంగా వాటి ఫుల్ డీటెయిల్స్, అవి మనకి ఏ రకంగా ఉపయోగపడతాయి, మనకు పనికొస్తాయా లేదా, మనం అవి ఎంత రేటుకి వస్తాయి, వాటి ఏజ్ ఎంత, ఏ విధంగా ఉంటాయో మనం అయితే ఈ ఫుల్ వీడియోలో అయితే ఒకటి తర్వాత ఒకటైతే పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడైతే మనకి గిర్రాజా కోళ్ళు అయితే ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ నుంచి టూ మంత్స్ అయితే ఉంటాయంట. వీటి పేరు కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఇక్కడ చూ చూడొచ్చు మీరు, ఇవి మనకి ఒక రెండు నెలల పిల్లలు కాబట్టి దా దాదాపు ఒక మనకి పావు కిలో పైన అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పైన అయితే ఉన్నాయి. ఈ గిరాజ కోళ్ళు మనం పెంచుకున్నట్లయితే వన్ ఇయర్లో దాదాపు మనకి ఒక మూడు నుంచి నాలుగు ఐదు కేజీల వెయిట్ వరకు అయితే పెరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇవి ఒక్కసారి ఎగ్స్ పెట్టడం స్టార్ట్ చేస్తే ఇయర్లీ మొత్తం ఆ ఎగ్స్ కంటిన్యూగా పెడుతుంది. ఏదో ఒక మనకి ఒక వన్ మంత్ గ్యాప్ వచ్చినా కూడా ఇయర్ మొత్తం అయితే ఎగ్స్ అయితే మనం వీటి నుంచి అయితే ప్రొడక్షన్ అయితే తీయచ్చు. అదేవిధంగా మీకు ఎక్కువ ఫామ్ ఫామ్ పెట్టాలి అని అనుకుంటే, మాంసం కోసం ఉత్పత్తి చేయాలి అని అనుకుంటే, కోళ్ళు ఎక్కువ సంఖ్యలో కావాలి అని అనుకుంటే మాత్రమే ఈ బ్రదర్ని అనేది మీరైతే సంప్రదించండి. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ కోళ్ళు అనేవి ఫుల్ యాక్టివ్గా అయితే ఉన్నాయి, ఎలాంటి అన్హెల్దీగా అయితే కూడా లేవు. అదేవిధంగా మనం సెకండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సిల్కీ చికెన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి స్మాల్ సైజులో అయితే ఉన్నాయి, మీరైతే చూడొచ్చు. ఇవన్నీ మనకు త్రీ హండ్రెడ్ అంట ఫ్రెండ్స్ జత వచ్చేసి. ఇవి చూస్తున్నట్లయితే మనకు ఒక రెండు నుంచి మూడు కేజీల వెయిట్ అయితే వస్తుంది. ఈ విధంగా మనం వీటి పక్కన చూసుకున్నట్లయితే బిగ్ సైజులో కూడా, పెద్ద సైజులో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ సిల్కీ చికెన్స్ అనేవి. మీరైతే చూడొచ్చు. మనం ఇంట్లో వీటిని పెట్ పర్పస్ పెంచుకోవచ్చు. అదేవిధంగా డెకరేషన్ పర్పస్ను కూడా మనం వీటిని అయితే పెంచుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, వీటిలో ముఖ్యమైనది ఏంటంటే అవి ఎగ్స్ పెట్టి అవి ఓన్గా పొదిగి పిల్లలు చేస్తాయన్నమాట. మిగతా కోళ్ళు అయితే సగం కొన్ని కోళ్ళు అయితే ఓన్లీ ఎగ్స్ పెడతాయి కానీ పిల్లలు అనేవి చేయవు. అదేవిధంగా ఇక్కడ మీకు చూడొచ్చు ఫ్రెండ్స్, దీంట్లో మన కలర్ఫుల్గా నాటుకోళ్ళ టైప్ కూడా అయితే ఈ సిల్కీ చికెన్స్ అనేవి ఉన్నాయి కదా. ఈ పెద్ద సిల్కీ చికెన్స్ కాస్ట్ అయితే మీకు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. వీటి కాస్ట్ వచ్చేసి పేరు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అంట. ఓన్లీ జత వచ్చేసి ఆరు వందలు. మీరు ఎక్కువ సంఖ్యలో కావాలి అని ఉంటే తగ్గించే అవకాశాలు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇంకా పక్కన చూసుకున్నట్లయితే డక్లింగ్స్ అయితే ఉన్నాయి.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
డక్లింగ్స్ అంటే బాతు పిల్లలు. ఈ బాతు పిల్లలు కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నెల నుంచి ఒక నెలన్నర మధ్యలో అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఈ వీటిలో కలర్స్ ఉన్నాయి. అదేవిధంగా బ్రౌన్ కలర్ అయితే గోల్డ్ కలర్ అయితే ఉన్నాయి కదా. ఇవి మనకు పెద్ద అయ్యేసరికి ప్యూర్ వైట్ కలర్లో అయితే వస్తాయి. ఇంకా కొన్ని బ్లాక్ షేడ్స్ అయితే ఉన్నాయి కదా, అవి కలర్స్లో అయితే వస్తాయి. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అంటే ఫ్రెండ్స్. పేరు వచ్చేసి ఇవి ఓన్లీ మనకి ఫైవ్ మంత్స్ దాటిన తర్వాత ఎగ్స్ ప్రొడక్షన్ అనేది ఇస్తాయి. ఇవి కూడా ఇయర్లీ మొత్తం ఎగ్స్ అయితే కంటిన్యూగా పెడతాయి. వీటి మాంసం కూడా తినడానికి అయితే చాలా బాగుంటుంది. మాంస ఉత్పత్తి కోసం కూడా పెంచాలి అని అనుకుంటే ఇంకా మెయిన్గా ఏంటంటే డక్ మాంసం అనేది మన ఏదైతే మటన్ ఉంటుందో ఆ మటన్ ప్రోటీన్ మటన్ కంటే వాటిలో ఉండే ప్రోటీన్ కంటే దీంట్లో థర్టీన్ పర్సెంట్ ప్రోటీన్ పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుందంట. అదేవిధంగా మనం ఇక్కడ పక్కన చూసుకున్నట్లయితే కడక్నాథ్ చిక్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కడక్నాథ్ చిక్స్ అనేవి కూడా చూడొచ్చు. వీటి జత వచ్చేసి టూ ఫిఫ్టీ అంట. ఇవి స్మాల్ సైజ్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి దాదాపు ఒక టూ మంత్స్ ఏజ్ అయితే ఉంటుంది. మీకు పక్కన చూసుకున్నట్లయితే వీటిలో కూడా సిల్కీ చికెన్ చిక్స్తో పాటు కడక్నాథ్ చిక్స్ అయితే ఉన్నాయి. ఇవి ప్యూర్ కడక్నాథ్ చిక్స్ అనేవి మనమైతే చెప్పలేము. వీటి మామూలుగా బాడీ అనేది బ్లాక్గానే ఉంటుంది. అంత సేమ్ ప్యూర్ కడక్నాథ్ ఎట్లా అయితే ఉంటుందో ఇది కూడా అట్లే ఉంటుంది. కానీ ఎగ్స్ అనేవి మనకి ఏవైతే మన నాటుకోళ్ళు అయితే ఉంటాయో వైట్ కలర్లో సేమ్ అదే కలర్లో ఉంటాయి. ప్యూర్ కడక్నాథ్ కోళ్ళు అంటే వాటి గుడ్లు కూడా కొంచెం బ్లాక్ షేడ్స్ అయితే వస్తాయి అన్నమాట ఫ్రెండ్స్. అదే విధంగా మనం పక్కన చూసుకున్నట్లయితే టర్కీ కోళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. ఈ టర్కీ కోళ్ళు ఏజ్ వచ్చేసి దాదాపు ఒక టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మంత్స్ అయితే ఉంటుందంట. మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్. వీటికి ఇప్పుడు సజ్జలు అయితే వేశారు దానగా వాటికి తినడానికి అయితే. మీరు ఈ కోళ్ళు అనేవి చూసుకున్నట్లయితే మనకి ఒక సిక్స్ మంత్స్ దాటిన తర్వాత మనకి ఒక త్రీ టు ఫైవ్ వరకు అయితే వెయిట్ అనేది వస్తుంది. ఒక సిక్స్ మంత్స్ దాటిన తర్వాత కూడా ఈ కోళ్ళు అనేవి ఎగ్స్ అనేవి పెడతాయి. మినిమం ఒక twelve to ten to twelve అయితే పెడతాయి, ఎయిట్ టు ట్వెల్వ్ అయితే పెడతాయి ఫ్రెండ్స్. ఇవి ఎగ్స్తో పెట్టడంతో పాటు ఇవి ఓన్గా కూడా పెరుగుతాయి అన్నమాట. వీటి కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పేరు వచ్చేసి. మీరు ఎక్కువగా కొనాలి అని అనుకుంటే ఈ బ్రదర్ని కాంటాక్ట్ అవ్వాలి అవుతే మీకు తక్కువ ప్రైస్లో అయితే ఇస్తారనమాట.
ఫ్రెండ్స్, ఇది మెయిన్గా ఏంటంటే మన మాంసం కోసం ఉత్పత్తి చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎవరైతే పెద్ద పెద్ద ఫార్మ్స్ అయితే అనేవి ఉంటాయి కదా చేలల్లో, ఆ ఓపెన్ ప్లేస్లలో, అలాంటి వాటికైతే ఇవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే పాములు చీడ పురుగులు వచ్చినా కూడా అవి చంపేస్తాయి. ఇక్కడ మీరు చూ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి చూసుకున్నట్లయితే చీమకోడి పిల్లలు. వీటి వయసు వచ్చేసి దాదాపు ఒక టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మంత్స్ వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా మనకి ఏంటంటే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ దాటంగానే మనకి లేయింగ్స్ ఎగ్స్ పెట్టడానికి లేయింగ్స్ అయితే వస్తాయన్నమాట. ఇవేంటంటే మనకు రేరుగా కనిపించే బర్డ్స్ అన్నమాట. అంతేకాకుండా ఇవి మనకు పెంచుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి మన ఫామ్లో కానీ ఇంట్లో కానీ. ఎందుకంటే ఇవి ఇతర వేరే ఏ చీడ పురుగులు వచ్చినా కూడా వీటి సౌండ్కే అట్రాక్ట్ అయిపోయి అవి భయపడిపోతాయి అన్నమాట. సపోజ్ పాములు వచ్చినా ఇంకా చిన్న చిన్న పురుగులు వచ్చినా ఇంకా వేరే ఏం కుక్కలు వచ్చినా కూడా ఇవి తొందరగా ఐడెంటిఫై చేసుకొని వా చేసి వాటిని చూసి అరుస్తాయి అన్నమాట. అంటే మన ఎవరైతే ఓనర్స్ ఉంటాయో వాటి అరుపులతో అయితే సిగ్నల్స్ అయితే ఇస్తుంటాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీటి ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూ చూసినట్లయితే కొంచెం మనకి బిగ్ సైజ్లో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అదేవిధంగా మనం పక్కన చూసుకున్నట్లయితే నాటుకోళ్ళు అన్నమాట. ఇక్కడ అసీల్ కోళ్ళు అనొచ్చు, నాటుకోళ్ళు అని మనం అనలేము. ఎందుకంటే ఇవి నాటుకోళ్ళకి గిర్రాజు కోళ్ళకి క్రాస్ బ్రీడ్స్ అన్నమాట ఈ అసీల్ కోళ్ళు అనేవి. వీటి వయసు వచ్చేసి దాదాపు మనకు ఒక సిక్స్ మంత్స్ అయితే దాటి అయితే ఉంటాయి. ఈ వీటి స్పెషాలిటీ ఏంటంటే మనం అచ్చంగా నాటుకోళ్ళు అయితే ఏ రకంగా ఉంటాయో అవే కలర్తో సేమ్ అయితే ఉంటాయి. వీటిని చాలామంది నాటుకోళ్ళని కొనుక్కొని మోసపోతారు ఫ్రెండ్స్, కానీ ఇవి ప్యూర్ నాటుకోళ్ళు అయితే కావు. వీటి కాస్ట్ వచ్చేసి పేరు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఫ్రెండ్స్, లాస్ట్ థౌజండ్కి అయితే ఇస్తారు. ఇవి ఓన్లీ నాటుకోళ్ళలా అనిపించే పారం కోళ్ళు అనమాట. ఇవి ఓన్లీ ఎగ్స్ పెడతాయి కానీ మనకు పిల్లలు అయితే చేయవు. గైస్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీకు ఆ బ్రదర్ నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరికైతే ఫామ్ పెట్టాలి అని అనుకుంటున్నారో, ఎక్కువ మొత్తంలో కావాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేసి కాంటాక్ట్ డీటెయిల్ డీటెయిల్స్ అయితే ఫుల్గా కనుక్కోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ బ్రదర్ని విసిగించొద్దు, మళ్ళీ మనకి బ్యాడ్ నేమ్ అనేది వస్తుంది కాబట్టి. గైస్, ఇంకా మీకు నాటుకోళ్ళ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన ఛానల్లో నాటుకోళ్ళ ఫార్మింగ్ అనే ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే నాటుకోళ్ళ గురించి అయితే వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.